అన్ని ఉన్న అల్లు నోట్లో శని ఉంది అన్నట్టుంది కడప జిల్లాలో నిరుద్యోగుల పరిస్థితి కడప జిల్లాలో మాగారం నిర్మాణానికి కావలసిన అన్ని హంగులు ఉన్నాయి కావలసినంత భూమి ఉంది నీరుంది శక్తి ఉంది రవాణా సౌకర్యాలు ఉన్నాయి పుడి సరుకులు ఉంది అన్నీ ఉండి కూడా ఒక్కొక్క నిర్మాణం ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో సెక్షన్ పదమూడు ప్రకారం షెడ్యూల్ పదమూడు ప్రకారంగా కేంద్ర ప్రభుత్వము స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్ ఆధ్వర్యంలో కడప జిల్లాలో ఇంటెగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ నిర్మించాలి పదకొండు సంవత్సరాలైతే ఇంతవరకు అతి గతి లేదు అటు కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం రాష్ట్ర ప్రభుత్వాల చేతగానితనం కనీసము ప్రైవేట్ రంగంలో అయినా వస్తుందంటే అది లేదు రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా జమ్మనవ నియోజకవర్గం మైలవరం మండలం ఎం కంబాలజని దగ్గర మూడు వేల ఎనిమిది వందల తొంభై రెండు ఎకరాల విస్తీర్ణంలో రాయలసీమ స్టీల్ పేరుతో శంకుస్థాపన చేశారు కానీ రూపాయి పైసా రూపాయి పని కూడా ఈ కిలోపల ప్రభుత్వం మారిపోయింది జగన్ ముఖ్యమంత్రి అయ్యారు ఆయన రెండు వేల పంతొమ్మిదిలో జమ్మవర్గం జమ్మల మడుగు మండలం చునప్రాలపల దగ్గర ఆయన శంకుస్థాపన చేశారు ఒక్క రూపాయి పని జరగాలి మళ్ళా రెండు వేల ఇరవై మూడులో చేసిన దానికి మళ్ళా శంకుస్థాపన చేశాడు రెండోసారి మళ్ళా రూపాయి పని జరగలేదు ఈ లోపల ఆ ప్రభుత్వం మారిపోయింది మళ్ళా చంద్రబాబు నాయుడు మళ్ళా ముఖ్యమంత్రి అయ్యాడు మొన్న కడపలో మహానాడు సందర్భంగా మే నెల ఇరవై ఏడు ఇరవై ఇరవై తొమ్మిది తారీఖుల్లో మహానాడు జరిగింది ఆ మహానాడు సందర్భంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదా హామీ ఇచ్చారు జూన్ పన్నెండో తారీఖు లోపల కడప జిల్లాలో ఉక్కు కర్మాకారం పనులు ప్రారంభమవుతాయి ఇంకా శంకుస్థాపన చేసేది ఏం లేదు పనులే ప్రారంభమవుతాయి జిందాల్ కంపెనీ పనులు ప్రారంభిస్తుంది రెండు పేజుల్లో జరుగుతుంది వంతు మొదటి పేజీలో నాలుగు వందల నాలుగు వేల ఐదు వందల కోట్లు రెండో పేజీలో నాలుగు వేల ఐదు వందల కోట్లు మొత్తం మూడు వేల ఐదు వందల మందికి ఉపాధి కల్పిస్తామని చెప్పేసి మహానాడులో ఆర్భాటంగా ప్రకటన చేశాడు డేట్ కూడా ఏది ఏమైనా సరే జూన్ పన్నెండవ తారీఖు లోపల అయితే అని చెప్పేసి చెప్పాడు తెలియాలి ఈరోజు వచ్చేసి ఇరవై తారీఖున వారం పైన అయిపోయింది గతి లేదు కాబట్టి మళ్ళీ రెండవసారి మళ్ళీ మాట్లాడుకోవాలి చంద్రబాబు నాయుడు కనీసం కొంచెం ఆలస్యమైనా సరే వెంటనే మీరు చెప్పిన విధంగా మహానాడులో చెప్పిన విధంగా కడప జిల్లాలో ఉక్కు కర్మాగారం పనులు ప్రారంభించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం